నగరంలో కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దీంతో కూరగాయలు కొనాలి అంటేనే నగరవాసులు ముందు వెనక ఆలోచించాల్సి వస్తోంది. గతంలో బజారుకు 200 రూపాయలు తీసుకెళ్తే సంచి నిండా కూరలొచ్చేవి. కానీ ఇప్పుడు చేతి నిండా డబ్బులు తీసుకెళ్లినా సంచి సగానికి కూడా కూరగాయలు రావట్లేదంటూ వాపోతున్నారు. సామాన్య మధ్యతరగతి ప్రజలకు దిగుబడి లేకపోవటం వల్లే కూరగాయల ధరలు పెరిగాయంటున్నారు రైతులు. అకాల వర్షాలు, రబీ ఖరీఫ్ అంతరంతో కూరగాయల సాగు తగ్గిపోయింది. ఇదే అదనుగా ధరలు అమాంతం పెరిగిపోయాయి. ముందస్తు ప్రణాళిక ఉన్నా ఆచరణలో విఫలం కావడంతో ప్రజల నడ్డి విరిచేలా భారం పెరుగుతోంది. మొన్నటి వరకు 100 రూపాయలకు 6 కేజీల టమాటా దొరికేది. ఇప్పుడు రైతు బజార్లోనే కిలో టమాటా 50 రూపాయలు పలుకుతోంది. ఇక బీన్స్ 90 రూపాయలు దాటింది. బీర, సొరకాయలు 60 రూపాయలకు పైగానే ఉంటున్నాయి. కిలో మిర్చి 50 రూపాయలు, బెండకాయలు 55 రూపాయలు పైనే అమ్ముతున్నారు. కూరగాయల ధరలు అమాంతం పెరిగిపోవటంతో ఏం కొనేటట్లు లేదంటున్నారు సామాన్యులు. వర్షాకాలం కావడంతో కొత్త పంట వేయటం కూడా కూరగాయల ధరపై ప్రభావం చూపుతోందంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో అధిక వర్షాలు కురవడంతో కూరగాయల దిగుబడి బాగా తగ్గిపోయిందని, వర్షాల కారణంగా పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని తెలిపారు. ఇతర ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకోవటం, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు బాగా పెరిగిపోవడంతో ఆ భారం కూడా కూరగాయలపైన పడుతోందని అంటున్నారు.